పాటను. నాకు పాటలు అంటే ఇష్టము. అయితే నాకు మంచి పాటను దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఆమ్, దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము, కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా వేటికింక వెరవవలయు నెప్పుడు నాకు పండుగ. చూడండి, ప్రభు కోట నా ఆశ్రయం, ఆశ్రయము కోట మనకైనా. సో చాలా విషయాలు మనం భయపడుతుంటాం. అయితే ప్రభు కోటయు కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా. యాకోబుకు సాయం చేసిన దేవుడు మనకున్నాడు. ఆయన మన కోట, మనకు ఆశ్రయం, మన దుర్గం, మనం ఆశ్రయం ఇచ్చే దేవుడు. మనము పరిగెత్తి ఆయన రెక్కల కింద దాగుకునే ఆ భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు కదా. సో కోట, కోట అంటే చూడండి, కోటలోకి వెళ్ళిపోతే ఎంత సురక్షితం అంట. అప్పుడు వాళ్ళు ఇట్లా కోటకు పెద్ద గోడలు ఉంటుండే, ఆ గోడలు గోడలు ఆ గోడలకు పెద్ద తలుపులు, ఆ తలుపులు మూసేసి లోపలికి వెళ్ళిపోయినామంటే ఇంకా ఏ శత్రువు మనల్ని ఏ హాని చేయలేడంట. సో అప్పుడు అందుకే రాజులు కోటలు కట్టుకున్నారు. కోటయు నా శ్రయమునై యాకోబు దేవుడుండగా. సో మనకైనా ఆశ్రయం, దుర్గం, మన కోట, ఆయన రెక్కలు మనకు నీడనిస్తాయంట. అభయం అభయం అభయమే పుడానంద ఆనందమానందమౌ. చూడండి, అభయం, అభయం అంటే ఏంటి? భయం లేకపోవడం. దేవుడు అభయం ఇస్తున్నాడు. ఎందుకు భయపడతావు? నేనున్నా, నీకు సమస్తం నేను చేస్తా, నేనున్నా, నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వెందుకు అభయ అధైర్యపడుతున్నావు? ధైర్యంగా ఉండు అని ఇది పాట రచయిత ఎంత చక్కటి పాత పాటలు అసలు నిజంగా అవి ఒక మంచి మనకు ఒక మెసేజ్ని ఇస్తాయి అవి కదా. కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా. నీకు ఎప్పుడన్నా ధైర్యం లేనప్పుడు, భయం కలిగినప్పుడు ఈ పాట నాకు నేను చిన్నప్పటి నుంచి పాడేదాన్ని. నాకు చాలా ఇష్టమైన పాట. ఆ రిధమ్ అదంతా కూడా నాకు అభయం అభయం నిజంగా కదా. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు ఆశ్రయం, దుర్గంనే ఉన్నాను.
సో మనం భయపడాల్సిన అవసరమే లేదు కదా. ఇంకా దేవుడు ఈ పాట పాడుకుంటే చాలా ధైర్యాన్ని ఇస్తాడు, మనకెంతో నెమ్మది కలుగుతుంది. అభయం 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 ఎప్పుడు, అభయం అభయం అభయమేపు ఆనందమానందమానందముగా పుచ్చాచి పూర్ణ బలము నాతో పెనుగులాడ జడియును. పిచాచి అంటే సాతానట పూర్ణ బలంతో మనతోటి పెనుగులాడడానికి జడియును, భయపడతాడంట. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయం దుర్గమే అన్నాడు కాబట్టి సాతాను కూడా మనల్ని అటాక్ చేయాలంటే దేవుని చిత్తం లేని మనల్ని అటాక్ చేయలేడంట. పూర్ణ బలంతో మన మీదకి రాలేడంట. అంత అధికారం లేదంట సాతానికి. కాబట్టి దేవుడు మనల్ని సాతానికి అప్పగించలేదు. కాబట్టి మీరు ఎంతో ధైర్యంగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో అనేకమైన సమస్యలు, అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, దేవుడు ప్రతి దాంట్లో ఆయన ఆయన చేయలేని సమస్య, ఆయన తీర్చలేని సమస్య అంటే ఏది లేదు. మనం ప్రభు దగ్గరికి వెళ్ళి దేవా నాకు సహాయం చేయని మనం అడగాలని ప్రభు కోరుతున్నాడు. సరెండర్, సరెండర్ అంటున్నాడు. So when we surrender to God, ప్రభు నీ చిత్తం జరుగును గాక అన్నప్పుడు దేవుడు తప్పకుండా ఒక మార్గాన్ని చూపిస్తాడు. చూడండి, ఆ తుఫానును ఒక్క విస్పర్ తోటి, ఒక మెల్లనైన మాటతోటి ఆయన నెమ్మదిగా ఉండేటట్టు ఆయన గద్దించేసాడు కదా. ఆయన శిష్యులు పడవలో వెళ్తున్నప్పుడు, ఓడ చిన్న దోణిలో వెళ్తున్నప్పుడు గొప్ప తుఫాను వచ్చినప్పుడు ప్రభు దాన్ని గద్దించగానే అది నిమ్మలం అయిపోయిందంట. సో మన జీవితంలో కూడా సాతాను అనేకమైన తుఫాన్లను చెలరేగిస్తుంటాడు. కానీ ప్రభు మనకున్నాడు కాబట్టి ఆ ప్రభు ఒక్క మాటతో ఆ తుఫానులంతా కూడా ఆయన నిమ్మలం చేయగలడు. ఆయనకు అసాధ్యమైన కార్యం అంటూ ఏది లేదు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో ఆయన కృపలో ఆయన ఆయన ఇచ్చే ధైర్యం నిజంగా చాలా మంది కావాల్సిన అవసరం ఉన్న ధైర్యం మనకు అన్నట్టు. So somebody has to give us some hope. యేసు ప్రభులో హోప్ ఉన్నది, శాంతి ఉన్నది, సమాధానం ఉన్నది. నా మీద వేయి నీ భారాలన్నీ, ఏమంటున్నాడు కదా ప్రభు, నీ భారాలు నా మీద వేయి, నీ బాధ్యత అంతా నాది. కాబట్టి మనము మన తండ్రి తండ్రి తల్లిదండ్రుల పైన పిల్లలు ఎలా ఆధారపడతారో, వాళ్ళకి ఏ బేఫికర్ ఉంటారు కదా మన పిల్లలు, మా అమ్మ ఉందిలే, మా డాడీ ఉందిలే చూసుకుంటారులే. సో మనం కూడా అలా జీసస్ ఉన్నాడు చూసుకుంటాడు. సో అంత ధైర్యంగా నెమ్మదిగా నిద్రపోగలిగే భాగ్యాన్ని ప్రభు ఇస్తానంటున్నాడు. నువ్వు ఒక్కరివి ఒక్కరు మీరు చేయలేరు. ఈ లోకంలో మీరు ఒక్కరు పోరాడలేరు, మీరు జయించలేరు, మీ వల్ల కాదు. కాబట్టి మీరు నన్ను ఆశ్రయించాలంటున్నాడు దేవుడు. Yes Lord, we are coming to you ప్రభు. మా భారాలన్నీ నీ పైన వేస్తున్నాం తండ్రి. ఈ తుఫాన్లలో వీటిని మేము తట్టుకోలేం ప్రభు. నువ్వే వీటిని తొలగించి నిమ్మలపరిచి సమాధానపరచమని వేడుకుందాం. చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి కోసము దేవుడు హీలింగ్ ఇస్తానంటున్నాడు. కొంతమంది నీ పెయిన్, మోకాలు నొప్పితో బాధపడుతున్నారు, సర్జరీ అంటున్నారు. కానీ ప్రభు హీల్ చేయగల సమర్థుడని ప్రభు తెలియజేస్తున్నాడు. God will heal your knee pain. And అనేకులు ఆర్థిక సమస్యలతో ఉన్నారు. ఈఎంఐస్ విషయంలో శాలరీ సరిపోక చాలామంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా వెళ్తున్నారు. దేవుడు తప్పకుండా వారికి సాయం చేస్తాడు. ఆయన ధననిధిలోంచి మీ ప్రతి అక్కర తీర్చబడును గాక. I will help you అంటున్నాడు దేవుడు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అలాగే ఆపరేషన్స్ కోసం సిద్ధపడుతున్న వారు ఉన్నారు. దేవుడు మీ ఆపరేషన్స్ జరిగించును గాక. ఆయననే సంపూర్ణమైన హీలింగ్ కలుగచేయును గాక. కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, అనేకమైన మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, డైవర్స్ వరకు వెళ్తున్నారు. దేవుడు ఆ డైవర్స్ని క్యాన్సిల్ చేస్తున్నాడు. క్షమించే హృదయాలను ప్రభు ఇస్తున్నాడు. Yes, we forgive, we forgive, yes, we forgive our partners అని మీరు ఎప్పుడైతే దేవునికి ఒప్పుకో దేవునికి సబ్మిట్ చేసుకుంటారో దేవుడు మీ ఫ్యామిలీస్ని నిలబెడతాడు. ఎస్, ఆస్క్ ఫర్గివ్నెస్. ఒకరినొకరు క్షమించమని అడిగి ఈ కుటుంబాన్ని ముందుకు సాగించుటకు దేవుడు సహాయం చేయనుగాక. నెఫరు ఇసైత్రల రసఫోరియా సినైరరియా సత్రఫరి. వివాహాలు చూపిస్తున్నాడు ప్రభు. ఒంటరిగా ఉన్న వారిని దేవుడు జంటగా దీవించనై ఉన్నాడు. అనేకమైన వివాహాలు జరగనాయని, ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న వివాహాలు జరగనాయని దేవుడు దీవించి హర్షించునుగాక. ఇస్రాతాలియా మరియా సితారియా సెఫరాస రోయఫోరియా సినైరా. ఎస్, కొంతమంది జాబ్స్ కూడా దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడు దీవించి హర్షించును గాక. ఇస్రతాల తరలియా ఫరాస. కోర్ట్ కోర్ట్ కేసెస్ చూపిస్తున్నాడు దేవుడు. మీ పక్షాన దేవుడు నిలబడి మీ పక్షాన న్యాయం తీర్చిపోతున్నాడు దేవుడు. చే సర్ప్రైజ్ ప్రభు మేము సర్ప్రైజ్ మిమ్మల్ని దీవించబోతున్నాడు. Yes, somebody it's loss, heavy loss in business. ప్రభు దేవుడు దాన్ని కూడా ఆ లాస్ని గెయిన్గా మార్చబోతున్నాడు. దేవుడు దీవించి ఆశ్రయించును గాక. ఎవరైనా అన్యులు ఈ వాక్యాన్ని వింటున్నట్టయితే యేసు ప్రభు నిజమైన దేవుడు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే చాలు, నువ్వు రక్షణ పొందుతావు. దేవుని రాజ్యంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.